Friends, welcome back to Santosh Sarees and Readymades అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Gunturలోని best price opposite best price ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ చు అన్నీ కూడా కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్తో చాలా బాగా మీ ముందుకు వచ్చి ఉన్నాం. ఎందుకంటే లాస్ట్ టైం బిగ్ సైజులు కొత్త వెరైటీస్ పెట్టినప్పుడు నిజంగా చాలా బాగా ఆ, ఎక్కువగా వచ్చి పర్చేస్ చేశారు. ఆన్లైన్లో అయితే ఇంకా ఎక్కువ తీసుకున్నారు. చాలా చాలా thanks అండి. ఇది వచ్చేసి మీకు చెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా అమెరికన్ స్టోన్స్ కానీ పంచదార స్టోన్స్ అని అంటారు కదా, అట్లాంటి స్టోన్ లేస్తో నెక్ దగ్గర చాలా బాగా హైలైట్ చేసి చిన్న బెల్ట్ స్టైల్లో థ్రెడ్ ఇచ్చేసి చాలా బాగుందండి. Three by fourth hands, hands కూడా లేస్ కంటిన్యూ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ రేయాన్ అండి. రేయాన్లోనే క్రష్డ్, ఇదిగోండి క్రష్డ్ కనపడుతుంది, క్లాత్లో క్రష్డ్ వస్తుంది. కింద చిన్న లేస్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు రేయాన్ క్లాత్ వస్తుంది. మీకు ఆఫర్ ప్రైస్ కింద నిజంగా అండి, పండగలు వస్తున్నాయి కదా, పండగకి మీరు అందరూ వేసుకోవాలన్న ఉద్దేశంతో పండగ ఆఫర్ కింద మీ అందరికీ కూడా రీజనబుల్ రేట్లో ఇవ్వాలి అనేసి నేను మీకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ప్యూర్ రేయాన్ అండి, చాలా బాగుంటుంది క్లాత్ అయితే. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులో ఉంది మీకు. ఇది వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇంకా ఫ్రెండ్స్, కొత్త కొత్త వెరైటీస్తో నేను మీ ముందుకు వచ్చాము అని చూడండి. లైట్ ఆరెంజ్ షేడ్ అండి. నిజంగా లైట్ షేడ్ ఇష్టపడే వాళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇప్పుడు చికెన్ కర్రీ వర్క్ బాగా ట్రెండ్ అయ్యింది. అంతేకాకుండా ఇది చూపించము ఇటువైపు ఉమ్.
ఫ్లవర్
చూడండి, ఫ్లవరు ఎంత బాగా హైలైట్ చేశాడో, చాలా బాగుంది. నెక్ దగ్గర చిన్న చిన్న బాల్స్ లాగా చాలా బాగా ఇచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి ఉమ్, భలే బాగుందండి. Chicken curry work three by fourth hands, hands కూడా సేమ్ వర్క్ కంటిన్యూ చేసి
లోపల సీక్వెన్స్ ఉన్నాయా ఆంటీ? రన్నింగ్ సీక్వెన్స్ ఇచ్చేసాడు. అంటే మనకి కనిపించట్లేదు కానీ కానీ దీంట్లో సీక్వెన్స్ ఉన్నాయి, మెరుస్తున్నాయి చూడండి.
ఉమ్. ఆ, నువ్వు జస్ట్ ఇట్లా ఇట్లా అంటే కొంచెం ఆ బ్రైట్నెస్ సీక్వెన్స్ బ్రైట్నెస్ కనపడుతుంది.
ఆ,
చూడండి ఫ్రెండ్స్, కొంచెం మీరు అబ్జర్వ్ చేయండి. క్లా- కొంచెం నేను కెమెరా అదే, తను టాప్ ఇలా ఇలా అంటున్నప్పుడు మెరుస్తా కనపడుతున్నాయి చూడండి మీకు సీక్వెన్స్ అక్కడ.
మెరుస్తున్నాయి.
నిజంగా అండి చాలా బాగుంది. హైలైట్గా సైడ్ కట్టుకోవటానికి మీకు థ్రెడ్స్ ఇచ్చేసి మీకు ఇక్కడ వచ్చేటప్పటికి కొంచెం బోర్డర్ హైలైట్ చేస్తే ఇంకా లుక్ వైజ్ బాగుంటుంది అన్నట్టుగా మామిడి పిందెలతోనూ ఇక్కడ కింద వచ్చి కట్ వర్క్తోనూ చాలా బాగా హైలైట్ చేసి చాలా బాగుందండి. లైట్ షేడ్ ఇష్టపడే వాళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వకూడదు. క్లాసీ ప్యాటర్న్ వేసుకున్న వాళ్ళు చాలా కూల్గాను క్లాస్గాను కనపడతారు. మీకు ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చికెన్ కర్రీ వర్క్ని కానీ ఇగో సీక్వెన్స్ ఇగో చూడండి. నేను ఇగోండి, నేను హ్యాండ్తో ఇలా ఇలా అంటే మీకు సీక్వెన్స్ కనపడుతుంది, వదిలేస్తే కనపడతలేదు. ఇగోండి, హ్యాండ్తో ఇలా అంటే సీక్వెన్స్ కనపడుతుంది. నిజంగా చాలా బాగుందండి. ఈ చికెన్ కర్రీ వర్క్తోనూ లైట్ షేడ్ కాంబినేషన్తోనూ చాలా బాగుంది. ఈ థ్రెడ్ ఊడిపోయేది ఏమీ కాదు, రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్ మీకు. ఇది వచ్చేసి M to double X L size, మీకు ఆఫర్ ప్రైస్ కింద only seven forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆలియాలోనే కొంచెం డిఫరెంట్ మోడలు. చిన్న వీనెక్ ఇచ్చి మీకు లేస్ అంతా కూడా మీకు పంచదార స్టోన్స్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి, ఈ కింద చిన్న ఎడ్జి థ్రెడ్స్ ఇచ్చాడు, చాలా బాగుందండి. కొంచెం డిఫరెంట్ లుక్ ఇవ్వటానికి మనకి సెల్ఫ్ కలర్ థ్రెడ్తోనే మొత్తం కూడా వర్క్ చూడండి ఎంత బాగుందో వర్క్ కూడా. మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ ఎడ్జీలో వెస్ట్రన్ లుక్ ఇవ్వటానికి చిన్న ఎలాస్టిక్ లా ఇచ్చాడు, చాలా బాగుందండి. నిజంగా నేను ఎప్పుడూ చెప్పేదే, ఈ కలర్ అంటేనే చాలా మందికి ఇష్టమైన కలరు. ఏ కలర్ వాళ్ళకైనా భలే నప్పిద్ది. ఇక్కడ మీకు నెక్ ఇక్కడ చిన్న ఫ్రాక్ లుకింగ్ ఇవ్వటానికి చిన్న లేస్ కంటిన్యూ చేసి చిన్న చిన్న ఫీల్స్లా ఇచ్చి చాలా బాగుందండి టాప్ అయితే. ఈ నవరాత్రుల్లో మీరు పూజలు చేసుకునేటానికి వేసుకునేటప్పుడు అయితే చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఫీల్ అవుతారు. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ రేయాన్ క్లాత్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను నెక్ పాయింట్ దగ్గర మీకు చాలా దగ్గరగా చూస్తాను. ఈ థ్రెడ్ని కూడా చూడండి, మీకు వర్క్ చాలా బాగుంది కదా. M to double X L size only మీకు సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇది మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఆప్షనల్ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి మీకు కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. వైట్తో గోల్డ్ కలర్ కాంబినేషన్తో చాక్లెట్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుందండి. మీకు ఇది వచ్చేసి ప్యూర్ రేయాన్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. మొత్తం కూడా సీక్వెన్స్తోను థ్రెడ్తోను చాలా బాగా హైలైట్ చేశాడు వర్క్ని. చూడండి, కింద కూడా మీకు బోర్డర్ లుక్లో చాలా బాగుంది. మీకు ఈ బోర్డర్లో కూడా ఇక్కడ వచ్చేసి ఈ సీక్వెన్స్ వర్క్, ఇక్కడ వచ్చేసి థ్రెడ్ వర్క్తో మళ్ళీ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశారండి. వైట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా, కానీ వైట్ కలర్కి వచ్చిన కాంబినేషన్ ఉంది కదా, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, బోటమ్ వచ్చేసి మీకు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆపోజిట్ కలర్ బాటమ్ వచ్చి ఇక్కడ కింద మీకు చిన్న చిన్న బాల్స్ లాగా వైట్తో చాలా బాగా హైలైట్ చేసి, చున్నీ కూడా టూ ఇన్ వన్ చున్నీ అండి, సీక్వెన్స్తో చాలా బాగుంది నిజంగా ఫ్రెండ్స్. ఇదంతా కూడా zardozi lines, sequence work, two in one కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశారు. ఇది వచ్చేసి మీకు M to double X L size వాటికి ఉంది. నేను వర్క్ని కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బాగుందండి. M to double X L size ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇవన్నీ కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులో ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. వెస్ట్రన్ వేర్తో నేను మీ ముందుకు వచ్చాను. వెస్ట్రన్ వేర్ అంటేనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయి కదా, అలాంటి వెస్ట్రన్ వేర్లో ఇది ఒక కొత్త మోడల్. కాలర్ నెక్తోను మీకు three by fourth hands, three by fourth hands అంటాం కన్నా కూడా కొంచెం ఎక్కువ లెంతే వస్తుంది. అంత చూడండి, మీకు బుట్ట వస్తుంది, హ్యాండ్స్ దగ్గర ఇట్లాగా ఎలాస్టిక్ గ్రిప్ వస్తుంది, బటన్ సిస్టమ్ వస్తుంది. బటన్స్ వచ్చేసి మీకు నచ్చితే ఓపెన్ చేసుకోవచ్చండి, లేదు అంటే అలా వేసేసుకోవచ్చు. కాలర్ నెక్ వచ్చి చాలా బాగుంది కదా. మీకు కింద వచ్చేసి మిడ్డీ టైప్ వస్తుందండి. వెస్ట్రన్ వేర్లోనే చాలా different model, crop top models. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజులో ఉంది. Only seven forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, పండగలు వచ్చినాయి అంటే మన సంతోష్ శారీస్లో కొత్త వెరైటీస్తో పాటు కొంచెం ట్రెడిషనల్గా కూడా ఉండాలి కదా. క్రాప్ టాప్ తీసుకొచ్చేసాను మీకు కనకాంబరం షేడ్తో మొత్తం కూడా మిర్రర్ వర్క్ అండి. నెక్ పార్ట్ కానీ కింద మీకు వచ్చిన అంటే రెండు రకాలుగా మోడల్స్గా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. మోడల్ వచ్చేసి మీకు బ్యాక్ కట్టుకోవటానికి ఇట్లా రోప్స్ అంటే చాలా బాగుందండి. నెక్ దగ్గర కట్టుకోవటానికి మీకు సైడ్ జిప్పు ప్రొవైడ్ ఉంటుంది. చూడండి, మీకు క్రాప్ టాప్ కింద వచ్చేసి చాలా గీరాతో మళ్ళీ క్రష్డ్ క్రష్డ్ అండి, క్రష్డ్తో చాలా బాగా హైలైట్ చేసి ఇంకోటి చూడండి, క్రష్డ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండ్ కదా. కిందంతా కూడా ఇలాంటి లేసుతో నిజంగా అండి వేసుకున్న వాళ్ళైతే పండగంతా వాళ్ళ దగ్గర ఉందా అన్నంతగా బాగుంది. క్రాప్ టాప్ మోడల్స్ వచ్చి చున్నీ కూడా మీకు టూ కలర్స్తో, ఇది వచ్చేసి వీవింగ్ అండి, మీకు పోయేది ఏమీ ఉండదు. పట్టు చున్నీ ఫ్యాబ్రిక్లో ఇచ్చాడు, చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎవ్వరూ మిస్ అవ్వకూడదు. ఇది వచ్చేసి ఎల్ ఎక్సెల్ సైజులో ఉంది. ఓన్లీ మీకు త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఎప్పుడూ కూడా ఎవర్ గ్రీనే. సెమీ కాలర్ వచ్చి చాలా బాగుందండి. మీకు సెమీ కాలర్ కానీ చిన్న చిన్న బాల్స్తో మీకు మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ చూడండి, sequence work three by fourth hands, hands కూడా సీక్వెన్స్ వర్క్ అండి, చాలా బాగుంది.
Hands కూడా
మీకు నడుం దగ్గర చిన్న హిప్ బెల్ట్ చూడండి, ఈ హిప్ బెల్ట్ కూడా ఒరిజినల్ మిర్రర్తో చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడంటే అంత బాగా హైలైట్ చేసి హిప్ బెల్ట్ని చూడండి ఫ్రెండ్స్, మీకు ఇదంతా కూడా అసలు క్లాత్ ఎంత మెత్తగా ఉందంటే నేను చెప్పటం కాదు. మీ దగ్గరికి వన్స్ ఒకసారి కనుక ఈ టాప్ మీరు షాపుకి వచ్చి విజిట్ చేసినా సరే, లేదు మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసినప్పుడు మీ దగ్గరకు వచ్చినా సరే అంతా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అంతా ఫీల్ అవుతారు బాగుంది అని. ఇదిగోండి సీక్వెన్స్ వర్క్, అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్, మళ్ళీ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇలా టాప్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేసి చూడండి మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ పై దాకా కూడా మీకు నెక్ పార్ట్ దగ్గర దాకా మళ్ళీ హ్యాండ్స్కి పూర్తిగా సీక్వెన్స్ వర్క్ చాలా బాగా హైలైట్ అయిందండి. రాణి కలరు ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కలరు, ఏ కలర్ వాళ్ళకైనా భలే సూట్ అవుతుంది. మీకు లోపల లైనింగ్తో పాటు can can కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగుందండి టాప్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేసి సీక్వెన్స్ వర్క్ చెప్పాను కదా, చాలా బాగుందండి. ఇక్కడ నెక్ దాకా కూడా సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేశాడు. ఇది వచ్చేసి మీకు M to double X L size, only eight forty nine rupees మాత్రమే. ఈ ప్రైజులు ఎవ్వరు మిస్ అవ్వకండి. మీకు బయట ఎక్కడా దొరకని ప్రైజెస్ మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్లో మాత్రమే ఇంత తక్కువ ప్రైజెస్తో మీ ముందుకు వచ్చాము. Single piece in all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. మీకు కనుక ఇది ఏది ఈ మేము చూపించిన వేటిల్లో అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. వచ్చేసి హెవీ పార్టీ వేర్ అండి, చాలా బాగుంది. నెక్ పార్ట్ దగ్గర మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్తోనూ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి బెల్ హ్యాండ్స్ ప్రొవైడ్ చేశాడు. చూడండి ఎంత బాగుందో. బెల్ హ్యాండ్ కూడా చాలా పెద్ద బెల్ ఇచ్చాడండి. చూడండి చాలా బాగుంది. ఇదంతా కూడా మీకు ఇదిగోండి సిల్వర్ దాంతో థ్రెడ్తోనూ ప్లాస్టిక్ మిర్రర్తోనూ చాలా బాగా హైలైట్ చేసి ఇక్కడ కింద అంతా కూడా బోర్డర్ కూడా చాలా బాగా హైలైట్ చేసి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు ఎల్ ఎక్సెల్ సైజెస్లో చూడండి. మీకు బాటమ్ ప్రొవైడ్ చేసి ప్లస్ చున్నీతో, చున్నీ చూడండి ఎంత బాగుందో, అటు ఇటు కోటాపత్తి లేస్తో చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే నాకు భలే బాగా నచ్చింది. ఇంకొక కలర్ అయితే మీకు పచ్చి మామిడికాయ కలరు, బాటిల్ గ్రీన్ కలరు అంటారు కదా, ఆ కలర్ అండి. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఎక్సెల్ ఎల్ సైజెస్ మీకు ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. మీకు ఎక్కడా దొరకని ప్రైజెస్తోనూ కొత్త కొత్త మోడల్స్తోనూ మీ ముందుకు వచ్చాము. ఇవన్నీ కూడా బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అన్న వాళ్ళు కానీ, చిన్న షాపులు ఉన్న వాళ్ళైనా మమ్మల్ని కాంటాక్ట్ అవుతే మీకు హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయండి. మీకు కనుక ఇవి ఇవి కనుక మీకు కావాలి అనుకుంటే ఓకే ఫ్రెండ్స్, లేదు మీ ఫ్రెండ్స్కి కానీ కొలీగ్స్కి కానీ నైబర్స్కి ఎవరికైనా ఇవి నీడ్ ఉన్నాయి అంటే వాళ్ళకి కనుక ఇది ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.